శుక్రమసే జ్యోతిరసి తేజోసి ఓం జగత్పూజ్యాయ నమః. ఓం పరమాత్మనే నమః. శక్తి కలిగినటువంటి ఆది మధ్యాంత హీనుడైనటువంటి నిర్గుణుడయ్యును.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నిన్న కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. మా హస్బెండ్ ఇంకా ఒక్కొక్కటిగా ఆ పూజకి కావాల్సిన సామానన్నీ తీసుకొస్తున్నారండి. ఈరోజు ఇద్దరం ఉపవాసం ఉన్నామన్నమాట. ఇంకా చక్కగా ఉపవాసం ఉన్న రోజు భగవంతుడిని ధ్యానించుకుంటా కానీ లేదంటే ఆ భగవంతుడికి సంబంధించిన పనులు చేసుకోవడంలో కానీ ఉంటే మనకి ఎటువంటి నీరసం కానీ అవి రావన్నమాట. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా ఫ్యామిలీ మొత్తానికి వెలిగించుకోవడానికి తీసుకొచ్చారు. వాటిని రాత్రికి వెలిగించాలి అంటే ముందే నానబెట్టుకోవాలి కదా. చక్కగా నువ్వుల నూనె పోసేసి ఆ బాక్స్ కూడా గుడికి తీసుకెళ్తానికి కన్వీనియంట్గా ఉన్న బాక్స్ని సెట్ చేసుకుని అందులో పెట్టేసుకుని నానబెట్టేసుకున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఇలా పెద్ద ప్రమిదలు తీసుకొచ్చారనమాట. ప్రమిదలు ఎప్పుడు కూడా మట్టివి తేగానే ఇలా వాటర్లో ముంచేస్తే అవి ఎక్కువగా వాటర్ని పీల్చేసుకుని తర్వాత వాటిని చక్కగా ఆరబెట్టేసుకుని అప్పుడు నూనె పోసుకుంటే మనకి చక్కగా నూనె అనేది పీల్చకుండా ఉంటుంది కదా. ఇంకా పొద్దున్నే ఈ పనులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నానండి. ఇంకా ఈరోజు ఏంటంటే చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ప్రసాదాలు కమ్ అదే మాకు రాత్రికి డిన్నర్ కూడా అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నానండి. నేను రీసెంట్గా ఈ సీజనల్గా వచ్చే దగ్గు జలుబు అలా వాటికి అటాక్ అయ్యానండి. ఒక పది రోజులు పన్నెండు రోజులు చాలా ఇబ్బంది పెట్టినాయి అనమాట. సో అందుకే ఈ పూజ చేసుకోగలనా లేదా అని కూడా నాకు చాలా డౌట్గా అనిపించింది. కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొంచెం ఒంట్లో బాగుండలేదు. ఇంకా అందుకేం చేశానంటే చాలా సింపుల్గా స్వామివారికి కొంచెం పాలు పాలు పొంగిచ్చేసి ఇంకా కదంబం ఇంకా దద్దోజనం ఈ రెండు కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టి అవే మేము కూడా ఇంకా నైట్ తిందాము, మార్నింగ్ అంతా కూడా ఉపవాసం కదా అందరం అనని సెట్ చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా కొన్ని కిస్మిస్ వీటన్నిటిని చల్లగా ఉన్న పాలల్లో అలా కొంచెం సేపు నానబెడుతున్నాను. ఎందుకో మీకు తర్వాత చెప్తాను, ఓకేనా?
ఇక్కడ కదంబం కోసం వెజిటబుల్స్ అన్నిటినీ తీసుకున్నాను. ముఖ్యంగా గుమ్మడికాయ తీసుకున్నానండి. సొరకాయ లేదనమాట నా దగ్గర. మనం మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే వాటిని అన్నిటిని వేసుకోవచ్చు. నేనైతే ఒక గుమ్మడికాయ ముక్క, రెండు టమాటాలు, ఒక ములక్కాడ, అరటికాయ, పచ్చిమిరపకాయలు, దొండకాయలు, ఇంకా లాస్ట్లో మర్చిపోయాను పచ్చి బఠానీలు కూడా ఉన్నాయి, వాటిని కూడా వేసుకుని ఇందులో తగినంత ఉప్పు, పసుపు, కారము కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. చాలా ఆరాంగా అయితే చేసుకుంటున్నానండి. ఉపవాసం ఉన్నాం కదా, తాపీగా చేసుకుంటున్నాను, లంచ్ పని ఏమీ లేదు. ఇంకా పొద్దున్నేనే వీటన్నిటిని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక్క గ్లాసు బియ్యం అయితే ముప్పావు గ్లాసు కందిపప్పు అనమాట ఈ కదంబం కోసం. దానికి ఒకటికి ఐదు వాటర్ పోసుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. నేను ఇంతకుముందే డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకున్నాను కదా, ఇది ఒక టిప్ లాగా కూడా మీకు చెప్పాలండి. ఎప్పుడైనా కూడా మనం ఉపవాసం ఉన్నప్పుడు కొంచెం నీరసం రాకుండా ఏదో ఒక లిక్విడ్స్ తాగుతూ ఉంటాం కదా, అది కాఫీలు టీలు అలా తాగకుండా ఇలాంటి జ్యూస్ ఒకటి తయారు చేసుకుంటే, నేను ఎప్పుడు ఇలా యాపిల్ కానీ చక్కెరకేళి కానీ అరటిపండు కానీ ఇలా తీసుకుని పొద్దున్నే డ్రై ఫ్రూట్స్ని నానబెట్టేసుకుంటాను. ఆ డ్రై ఫ్రూట్స్ని చక్కగా మ్యాష్ చేసేసుకుని దానిలోకి ఈ చక్కెరకేళీలు వేసేసుకుని కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పాలు ఎట్టి పరిస్థితుల్లో వేడిగా ఉండకూడదు అనమాట. ఇలా ఒక గ్లాసు జ్యూస్ కనుక మనం ఉపవాసం ఉన్న రోజు ఒక్క గ్లాస్ తాగితే చాలు. ఇంకా ఒకటికి నాలుగు సార్లు కాఫీలు టీలు ఇవేమీ తాగక్కర్లేదు. చక్కగా మంచిగా మనకి ఎనర్జీ వస్తుంది. మనము ఏమీ ఘనాహారం తినలేదు అన్న మంచి ఫీల్ కూడా ఉంటుందన్నమాట. గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు ఉపవాసం ఉన్నా ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంటే మా హస్బెండ్ ఏమో ఇక్కడ స్వామివారి పీఠాన్ని రెడీ చేస్తున్నారండి. ఉపవాసం ఉన్నప్పుడు మనము కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక ఎటువంటి నీరసము అలుపు అన్నది లేకుండా భగవంతుడి మీద హండ్రెడ్ పర్సెంట్ మనసు అయితే నిలపగలుగుతామండి. అది ఎలా అంటే, మనం ఉపవాసం ఉన్న రోజు పొద్దున్నుంచి ఇంకా నైట్ మనం దీపాలు వెలిగించుకునే వరకు కూడా ఏదో ఒక పనిలో, అంటే భగవంతుడికి సంబంధించిన పూజలు కానివ్వండి, వంటలు కానివ్వండి, ఈ పనులు ఏదో ఒకటి ఆరాంగా చేసుకుంటూ ఉంటే మనకి ధ్యాస అంతా కూడా ఆ దేవుడి మీద ఉంటుంది. మనకి ఎటువంటి నీరసము అలుపు రాదు. అదే కొంచెం బ్రేక్ తీసుకుందాము, కాసేపు కూర్చుందాము, లేదంటే కొంచెం రెస్ట్ తీసుకుందాము అని అనుకుంటే ఇంకా మన బాడీ మనకైతే సహకరించదు. పైగా ఉపవాసం ఉన్న రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్ర కూడా పోకూడదు కదా. మనం కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది అనమాట. అలా కాకుండా ఉండటానికే నేను ఏం చేస్తానంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా మార్నింగ్ టైం ఎలాగో మనము లంచ్ చెయ్యం కాబట్టి ఈ వంట సెక్షను ఇదేమీ ఉండదు, ఈ తినటాలు మళ్ళీ ఆ గిన్నెలు కడుగుటాలు ఇవేమి ఉండవు కదా. అందుకు చక్కగా పొద్దున్నుంచి కూడా ఇంట్లో ఈవినింగ్ చేయాల్సిన పూజకు సంబంధించిన పనులన్నింటినీ కూడా చక్కగా నిదానంగా భగవంతుడి పాటలు పెట్టుకుని వాటిని వింటూ ఈ పనులన్నీ చేసుకుంటూ వస్తాను. ఇంకా ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తవుతూ ఉన్నాయి. స్టవ్ పైన ఏదైనా పెట్టి అది ఉడికేలోపు బయటికి వెళ్ళి వేరే పని చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ రైస్ పప్పు కలిపి ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇది ఎంత లూజ్గా ఉంటే కదమ్మము మనకి మనల్ని మనం తినగలిగే టైంకి చక్కగా బాగుంటుంది, లేదంటే టైట్ అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకే లూజ్గా లేదు అనుకుంటే ఇది వేడిగా ఉన్న టైంలోనే కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకు లూజ్ అయిపోతుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు పోసుకోవచ్చు అనమాట వాటరు. ఇంకా ఇక్కడ స కూరగాయ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి కదా. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం కుక్కర్లో వేసి విజిల్ వచ్చే వరకు ఉడికేసరికి కూరగాయలన్నీ బాగా ఉడికిపోయినాయండి. అందులో మళ్ళీ టేస్ట్కి సరిపడా కొద్దిగా కారము, కొద్దిగా సాంబార్ పొడి కూడా వేసుకుని వీటిని ఆల్రెడీ ఉడికిన రైస్లోకి నేను మిక్స్ చేశాను. ఇదే ఫస్ట్ టైం కదండి, మనం ఎప్పుడైనా సరే ఒకసారి కొత్తగా ట్రై చేస్తే చిన్న చిన్నగా ఒక ఏదో ఒక జరుగుతూ ఉంటాయి కదా, అలా నాకు క్వాంటిటీ కరెక్ట్గా అర్థం కాలేదు. అందుకని ఈ కుక్కర్ కొంచెం బాగా ఫుల్గా నిండిపోయినట్టుగా అయింది. అదొకటిను కూరగాయ ముక్కలు కూడా నార్మల్గా ఉడికించుకుంటే సరిపోయేదేమో మేబీ, నేను కుక్కర్లో వేశాను. ఓకే, ఓవరాల్గా అయితే రుచి అయితే చాలా చాలా అమోఘంగా వచ్చింది. ఇంకా ఈ కదంబానికి తాలింపు అనేది కంపల్సరిగా నెయ్యితోనే వేసుకోవాలి, నూనెతో కాదు. ఇంకా నెయ్యి వేసుకుని చక్కగా ఎండుమిర్చి, తాలింపు గింజలు అన్నీ వేసుకుని మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ, ఇంగువతోనే ఆ మంచి ఫ్లేవరు భగవంతుడికి పెట్టే నైవేద్యం ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఆ తాలింపు అంతా కూడా దీంట్లోకి చక్కగా కలిపేసుకుని స్లోగా దీంట్లో కలుపుతూ ఉన్నాను. ఎందుకంటే కుక్కర్ అంతా కూడా మొత్తం ఫిల్ అయిపోయిందండి. నేనేంటంటే ఇంకా డిన్నర్కి వేరే వేరే రకరకాల కూరలు వీటిని వండే ఓపిక అయితే లేక ఇదే భగవంతుడికి నైవేద్యంగా పెట్టినట్టు ఉంటుంది, మేము కూడా అది చక్కగా తినేసేయచ్చు. ఇంకా పెరుగన్నం బదులు దద్దోజనం కూడా చేసేస్తే ఇది పెరుగన్నం బదులు తినొచ్చు అనేది ప్లాన్ చేసుకున్నాను. సింపుల్గా మనకు ఓపిక లేనప్పుడు సింపుల్గా మాత్రం ప్లాన్ చేసుకోవచ్చు. దద్దోజనం ఎప్పుడు కూడా మనకి ఎంత పెరుగు వేసినా కూడా టైట్ అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక గ్లాసుడు పాలు పోసుకుంటే దద్దోజనం కూడా చక్కగా లూజ్గా అలా ఉంటుంది. ఇవన్నీ చేయటం పూర్తయిన తర్వాత మళ్ళీ మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటే కానీ నేను ప్రశాంతంగా పూజ దగ్గర కూర్చోలేను అనమాట. ఇంకా మా పైడమ్మ రావడానికి చాలా లేట్ అవుతుంది. మేము పూజ దగ్గర కూర్చున్న తర్వాత వచ్చి వాకిలు ఊడుస్తుందేమో అని నేనే కిందకి వెళ్ళి ఇల్లు వాకిళ్ళు అన్నీ మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. నేను వచ్చేలోపు మా హస్బెండ్ స్నానం చేసి రెడీగా ఉన్నారు. ఇంకా నేను మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఉండడానికి ఆ శారీస్ అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. వీటితో పాటు నైట్ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. ఆ వ్రతం అయిన తర్వాత గుడికి వెళ్ళి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి నేను వాటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పూజ అంతా కంప్లీట్ అవగానే వెంటనే గుడికి వెళ్ళిపోవచ్చు కదా రెడీగా పెట్టుకుంటే. అట్లా ప్లానింగ్గా చేసుకుంటే ఎప్పుడైనా మనకి ఒంట్లో బాగున్నప్పుడు, ఓపిక లేనప్పుడు చాలా ప్లానింగ్గా చేసుకుంటే ఎటువంటి శ్రమ పడము అని అనటానికి ఇదే ఉదాహరణ అండి. ఇంకా అప్పుడే చీకటి పడతా ఉంది. నేను ముందు ఇంటి ముందు తులసమ్మ దగ్గర, బయట కింద వాకిలి దగ్గర మొత్తం దీపాలు పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వీలైనంత వరకు పౌర్ణమి రోజే ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని తర్వాత గుడికి వెళ్ళి ఆ శివయ్యకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాము. ఇంకా అందుకు ఇంట్లో వ్రతం చేసుకునే ముందు ఇళ్ళు వాకిళ్ళు అన్నీ కూడా కార్తీక దీపాలతో చక్కగా అలంకరించుకున్నానండి. మన వాళ్ళందరికీ నేను ఎప్పుడు చెప్తాను కదా, మన ఇల్లు లక్ష్మీ కళతో విలసిల్లాలి. ఏ పండగైనా ఫంక్షన్ అయినా అయితే ముగ్గులు పువ్వులు దీపాలతో ఆ కళని అలా తీసుకొచ్చేయచ్చండి. ఎటువంటి హంగు ఆర్భాటాలు అనవసరమైన డెకరేషన్లు కూడా ఏమీ చెయ్యక్కర్లేదు. వాటిల్లోనే లక్ష్మీ కళ అలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మా తులసి కోటను కూడా చాలా మంచిగా అలంకరించుకున్నాను. ఈరోజు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి తులసమ్మ దగ్గర ఇంకా గుమ్మం ముందు కూడా చక్కగా వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు అలంకరించుకున్నానండి. నిజంగా మన మనసుకి ఆ భగవంతుడిని ఎలా పూజించుకుంటే మన మనసుకి తృప్తిగా ఉంటుందో అలా చేసుకోవాలి అని అనిపిస్తుందండి నాకు. ఏమంటారు మీరు? నిజమేనా కదా? మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది కదా, వాణి గారు మీకు కార్తీక నోములు ఉన్నాయా అని కదా, దాని గురించే చెప్తున్నానండి. మాకేమీ ఈ కార్తీక నోములు అలా ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే మా పెళ్ళైన కొత్తలో మా నాన్నగారు మా అక్క చెల్లెలు ముగ్గురిని ఫ్యామిలీలతో సహా అన్నవరం తీసుకెళ్ళి వాళ్ళ అల్లుళ్ళకి పట్టుబట్టలు, మాకు బట్టలు అన్నీ పెట్టి ఆయనే చక్కగా ఈ సత్యనారాయణ వ్రతం నోయించారండి అన్నవరంలో. ఇంకా అప్పటి నుంచి అది ఆనవాయితీ తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ సత్యనారాయణ వ్రతం క్రమం తప్పకుండా చేసుకుంటున్నాము. ఈ ఈ సంవత్సరం నాకు ఒంట్లో బాగుండిపోయినా కూడా అమ్మో సంవత్సరానికి ఒక్కసారి చేసుకోకపోతే ఎలాగని ఎలాగోలా ఓపిక తెచ్చుకుని ఉన్నంతలోనే ఇలా తృప్తిగా చేసుకున్నామండి.
పుష్పం సమర్పయామి. పువ్వు వేసేయండి. మళ్ళా పువ్వుతో నీళ్లు చల్లుతూ ఉండండి. ఓం ఏతావానస్య మహిమ అతోర్జాయాతుశ్చ పురుష
మన వాళ్ళందరికీ ఒక మంచి మాట చెప్పాలి, ఇదేమి ఇన్ఫ్లుయెన్స్ చేయటం కాదు, కానీ సత్యనారాయణ స్వామి నిజంగా సత్యదేవుడండి. మనం ఏదైనా కష్టాల్లో ఉన్నా లేదంటే చాలా రకాలుగా బాధలు పడుతున్నా కూడా ఈ కథల్లో చెప్తారు చూడండి, సేమ్ అలాగే మనకున్న దాంట్లోనే ఉన్నంతలోనే ఈ వ్రతం గనక ఆచరిస్తే నిజంగా ఆ స్వామి తప్పక ఆ కష్టాలన్నీ తీరుస్తాడండి. ఇది నేను ఎన్నో కుటుంబాలని ఈవెన్ మా కుటుంబంతో కూడా కలిపి చూసిన దాన్ని బట్టి మన వాళ్ళందరికీ చెప్తున్న మంచి మాట అనమాట.
నామంతకాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనంత విక్రమాయ నమః. ఓం మాయాతో వివరించి చెప్పుటకును అతీతమగు రూపము కలిగినటువంటి, అమిత శక్తి కలిగినటువంటి, ఆది మధ్యాంత హీనుడైనటువంటి, నిర్గుణుడయ్యును గుణాత్ముడైనటువంటి, ప్రపంచమునకంతకు ఆది అయినటువంటి, భక్తుల ఆర్తి తొలగించినటువంటి శ్రీ సకల సుఖములు అనుభవించుచు పరమున మోక్షము పొందుదురు.
అనగా అప్పుడు నారదుడు తిరిగి అడుగుచున్నాడు, దామోదర, ఆ వ్రతమునకు ఫలమేమి, దానికి విధానమేమి, అది మున్నెవ్వరు చేసినారు, అది ఎట్లు చేయవలెను, అది అంతయు వివరముగా ఎరింగింపుము అనగా శ్రీమన్నారాయణమూర్తి ఇట్లు చెప్పాను. ఆ సత్యనారాయణ వ్రతము దుఃఖమును శమింపజేయును, ధనధాన్యములను వృద్ధి పొందించును, సౌభాగ్యమును పెంపు చేసి సంతతి కలిగించును, సర్వకాల సర్వావస్థల యందును విజయము కలిగించును. ఆ వ్రతమును వైశాఖ మాసమున గాని మాఘమాసమున గాని కార్తీక మాసమున గాని శుభదినమున చేయవలెను. యుద్ధమునకు పోవునప్పుడును క్లేశములు కలిగినప్పుడును దారిద్ర్యము వచ్చినప్పుడును ఆ వ్రతము చేయుట మంచిది.
చాలా సంతృప్తిగా అయితే పూజ కంప్లీట్ అయిందండి. నిజంగా కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు జలుబు, దగ్గు అలా ఉండి చాలా అనీజీగా ఉండి నార్మల్గా రోజువారీ చేసుకునే పనులే చేసుకోలేకపోతున్నాను. మన వీడియోస్ కూడా ఏమీ పోస్ట్ చేయలేకపోతున్నాను. మీ అందరూ చూస్తూనే ఉండి ఉంటారు. ఇంకా నేను ఈ పూజ ఎలా చేసుకోగలనా అనుకుని నిజంగా ఆ కథల్లో చెప్పినట్టుగా ఆ స్వామివారికి నమస్కారం చేసుకున్నానండి. నేను ఎలా అయినా నీ పూజ చేసుకోవాలి నాయనా అని. ఇంకా ఆయనే ఆ ఓపిక ఇచ్చారు. ఇంకా ప్రశాంతంగా అయితే నిజంగా చాలా సంతృప్తిగా పూజ పూర్తి చేసుకున్నాము. ఇంకా పూజ పూర్తి చేసుకుని కంపల్సరిగా ప్రసాదము ఇంకా తీర్థం అన్నీ తీసుకోవాలి. అవన్నీ తీసుకుని మా చిన్నబాబు కూడా వచ్చాడండి ఊరి నుంచి. బాబు, నేను, మా హస్బెండ్ అందరము శివాలయానికి వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నానండి. ఇక్కడ కూడా మీకు అందరికీ ఒక మంచి మాట చెప్పాలి. ఎవరైనా కూడా ఇంట్లో మన ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్ట వెలిగిస్తారు కదా. నేను ప్రతి సంవత్సరం కూడా మేము నలుగురు ఉంటే ఐదోది కంపల్సరీగా వెలిగిస్తానండి. ఆ ఐదోది ఎవరి కోసము అని అంటే మన పొదరిల్లు కుటుంబ సభ్యులందరి కోసము. ఇంకోటి, మేము బాగుండాలి, మేము చల్లగా ఉండాలి, మా కుటుంబం బాగుండాలని కోరుకునే మా ఆత్మీయులు, మా శ్రేయోభిలాషులు అందరి కుటుంబాలకి ఆ ఐదవ దీపం అన్నమాట. ఏంటి ఆశ్చర్యంగా ఉంది అనుకుంటున్నారా? నిజమండి ఈ మాట. మన కోసం మనం నమస్కారం చేసుకోవడం కన్నా ఎవరి కోసమైనా మనం భగవంతుడికి నమస్కారం చేసుకుంటే దాన్ని ఆ దేవుడు ఫలింపజేస్తాడు అని నేను చాలా చోట్ల విన్నానండి, నమ్ముతాను కూడా ఇది. అలా మనందరి కోసం కూడా ఆ భగవంతుడికి నమస్కారం చేసుకుని చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకుని ఆ శివయ్య దర్శనం చేసుకుని ఇంటికొచ్చి స్వామివారి ప్రసాదాన్ని చక్కగా స్వీకరించామండి. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన పొదరిల్లుని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.